Bigg Boss season 4 Akhil Sarthak గురించి మనం ప్రత్యేకంగా పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు. అయితే నీతోనే డాన్స్కి సంబంధించి అఖిల్ అలాగే తేజులు ఇద్దరు కూడా నీతోనే డాన్స్ సీజన్ 1లో వాళ్ళు డాన్స్ చేశారు. బాగానే డాన్స్ చేశారు. కానీ అఖిల్కి మాత్రం మొదటగా పెయిన్ అంటే తనకి హెల్త్ సమస్య రావడంతో రాలేకపోయారు. ఇప్పుడు నీతోనే డాన్స్ 2.0లో సదా ఆర్యానాల మధ్య జరిగిన గొడవపై అఖిల్ సార్థక్ స్పందిస్తూ దానిలో సదాని కూడా తన సోషల్ మీడియాలో ట్యాగ్ చేశారు. అదేంటంటే, మీకు మీరే ముందుగానే జడ్జిమెంట్ని ఫిక్స్ చేసేసినప్పుడు ఇంకా మేమెందుకండి మధ్యలో పాయింట్లు ఇవ్వటం, మేము పాయింట్లు ఇస్తున్నాము అనే ఆప్షన్ ఉంది అంటేనే అక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటి అంటే మాకు కూడా ఒక హక్కు ఉంది ఇవ్వడానికని మీరు అర్థం చేసుకోవాలి అంటూ సదాని అఖిల్ సార్థక్ పోస్ట్ ట్యాగ్ చేసి మరీ తన ఒక ఒపీనియన్ బయట పెట్టాడు. అంతేకాకుండా ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే సదా ఆర్యానాల మధ్య గొడవ జరిగినప్పుడు సదా అంతలా ఇన్వాల్వ్ అయ్యి చేయాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే అక్కడ వాళ్ళ ఒపీనియన్ చెప్పారు. ఒక్కొక్కసారి బాగా పర్ఫామ్ చేసిన సందర్భాలలో కూడా వాళ్ళ మీద పర్సనల్గా ఇష్టం లేకపోవటం వల్ల వేరే కారణాల వల్ల మార్కులు తగ్గించి మిగతా కంటెస్టెంట్స్ వాళ్ళకి స్కోర్ ఇవ్వడం జరుగుతుంది. కానీ అక్కడ ఆర్యానా విషయంలో మాత్రమే సదా స్పందించడం అఖిల్కి నచ్చలేదు, చాలా మందికి కూడా నచ్చలేదు. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే సదా జడ్జిమెంట్ కూడా చాలా మంది ప్రేక్షకులకు చూసే వాళ్ళకి నచ్చటం లేదు. మరి మీకు సదా కరెక్ట్ అనిపించిందా, ఆర్యన కరెక్ట్ అనిపించిందా, అఖిల్ కరెక్ట్ అనిపించాడు అనేది మా కామెంట్ సెక్షన్లో చెప్పండి. దాన్ని బట్టే మనకి రియల్ జెన్యున్ రివ్యూ అనేది తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.